అన్న చూస్తున్నారే, కాలేజీలు ప్రైవేటు పరం చేస్తారని చెప్పి వార్తలు వస్తాయి.
వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు, ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ అయితే ప్రైవేటీకరణ అని చెప్పారు. ప్రైవేటీకరణ ఏ రకంగా చేస్తారు అసలు? వీళ్ళు ఏమైనా కడితే ప్రైవేటీకరణ చేయడానికి కనీసం ఒక 1% అయినా రీజన్ ఉంటుంది. వీళ్ళు కట్టలేదు, వీళ్ళు ఎవరో కట్టిన గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ కడితే వీళ్ళు ప్రైవేటీకరణ చేయడం ఏంటి నాకు అర్థం కాదు. ఒక సామాన్యుడికి కావాల్సింది ఏంటి? విద్యా వైద్యం ఫ్రీగా కావాలి. ఆ విద్యా వైద్యం కూడా ఫ్రీగా లేకుండా మీరేదో చేస్తాము, ఏ అన్నదాత సుఖీభవ 5,000 వేసి అన్నదాత సుఖీభవ అంటే ఎట్లా? విద్య కావాలి, ప్రతి మనిషి ఇంగ్లీష్ చదువుకోవాలని గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ పెట్టారు. ఇప్పుడు ఆ ఇంగ్లీష్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కంప్లీట్గా క్లోజ్ అయిపోయే సమయం వచ్చింది. అలాగే ఇప్పుడు కాలేజీలు కట్టారు, మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు కట్టిస్తే మీరు ఎక్కడో ఇప్పుడు 300 అడుగులు స్టాట్యూ పెడతా అంటున్నారు ఎన్టీఆర్ గారిది. ఆ స్టాట్యూ పెట్టండి, తప్పులేదు, కానీ దానికి పెట్టే డబ్బు అయితే ఈ మెడికల్ కాలేజీలు పెడితే అనేక మంది పేదలకి ఫ్రీ సీట్లు రావడానికి కానీ మెడికల్గా చదువుకుని ఈ గవర్నమెంట్కి మన రాష్ట్రం ఎంతో ఉన్నత స్థితికి వెళ్తుంది. చాలామంది మెడికల్ విషయంలో డబ్బులు కట్టుకోలేక ఆ స్తోమత లేక ఉన్న పేద ప్రజలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటిది ఎడ్యుకేషన్ ఇవ్వండి. మీరు గవర్నమెంట్ ఇవ్వాల్సిందంటే ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ మెడిసిన్ అది ఇవ్వండి. అది కాకుండా ప్రైవేటీకరణ చేస్తే రేపు తీసుకున్నవాడు ఏం చేస్తాడు? వాడు ఇంకా డబ్బులు దండుకోవడానికే చేస్తాడు కానీ ఫ్రీగా ఏం సీట్ ఇవ్వడు కదా. మరి అలాంటప్పుడు ఎలా చేస్తారు వీళ్ళు? అది చేయడం కరెక్ట్ కాదు, అసలు పద్ధతే కాదు అది.
అన్న విద్యా వైద్యంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉంది?
సార్ జగన్ గారు ఉన్నప్పుడు అదొక వండర్. అది ఎలా అంటే ఇప్పుడు వరకే ఏ గవర్నమెంట్కి రానటువంటిది.
పీపీపీ పద్ధతి అంటే ఏంటి?
ఏమండి?
పీపీపీ పద్ధతి అంటే ఏంటి?
అదే అదే
పీపీపీ పద్ధతి అంటే 17 కాలేజీలు వేశారని చెప్పి లెక్చర్ ఇస్తున్నారు మీరు. 17 కాలేజీలు ఎన్ని కట్టారు?
ఏమండి 5 కంప్లీట్ అయినాయండి.
ఎన్ని ఎక్కడైనా ఒకటి చూపించి పద వెళ్దాం, పద వెళ్దాం, పద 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 వెళ్దాం పద.
ఏమండి వెళ్దాం వెళ్దాం సార్, వెళ్దాం వెళ్దాం వెళ్దాం, గ్యారంటీకి వెళ్దాం.
ఏం మాట్లాడుతున్నారండి?
ఏమ్మా
ఒకటి అక్కడ సగం లెగిసి ఆగినాయి, సగం లెగిసి ఆగినాయి, కంప్లీట్ అవలా
సగం కొన్ని రన్ అవుతున్నాయి సార్, కొన్ని రన్ అవుతున్నాయి.
అవలేదు, అవకోకుండా రన్నింగ్ అవుతున్నాయి.